హలో అండి, welcome to my channel SumaCooking. నోటికి కారం కారంగా కమ్మగా కొంచెం డిఫరెంట్ టేస్ట్తో తినాలి అనుకుంటే కనుక ఒక్కసారి ఈ పచ్చడిని అయితే ట్రై చేయండి, భలే రుచిగా ఉంటుంది. ఎండుమిరపకాయలు పెరుగుతోని కమ్మగా ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంటుందండి, మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుంది. స్పైసీగా ఇష్టపడే వాళ్ళు మటుకు తప్పకుండా ఒక్కసారి అయితే ఈ పచ్చడిని ప్రిపేర్ చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. చేసుకోవడం కూడా చాలా తేలికగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. దానికోసం అయితే ఇక్కడ ఎండుమిరపకాయలని తీసుకోవాలి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఎండుమిరపకాయలు అనేటివి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఇరవై వరకు ఎండుమిరపకాయలని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం తీసుకున్న ఎండుమిరపకాయలన్నీ ఇలాగే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక ఖాళీ బౌల్ తీసుకొని ఒక కప్పుకి కొంచెం తక్కువగా ఉండేలాగా పెరుగు తీసుకోవాలండి. గడ్డ పెరుగు తీసుకోండి, చక్కగా ఫ్రెష్గా ఉన్న పెరుగు తీసుకోండి. పెరుగు బౌల్లోకి వేసేసుకున్నాక దాంట్లో ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్ మటుకు నిజంగా చాలా డిఫరెంట్గా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మనకి ఇది అన్నంలోకే కాకుండా చపాతీ అలాగే ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది. పెరుగులో ఉండలేం లేకోకుండా సాఫ్ట్గా కలిపేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ఇవన్నీ పెరుగులో వేసేసుకోవాలి. ఒకవేళ మీకు స్పైసీ ఇంకా బాగా కావాలి అంటే కనుక లోపల ఉన్న విత్తనాలు కూడా వేసేసుకోవాలండి. ఇక్కడ నేనైతే కొన్ని ఉంచేస్తున్నాను, మరీ స్పైసీగా అవుతుందని చెప్పేసి. మీరు కావాలి అనుకుంటే ఆ విత్తనాలు కూడా పెరుగులోనే వేసేసుకోవాలి. మనం మజ్జిగలాగా చేసుకున్నాం కదా, దాంట్లోనే వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసేసుకున్నాక దీంట్లో ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని ఇదే పెరుగులో వేసేసుకొని పెరుగులో చక్కగా ఎండుమిర్చి అంతా మునిగేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క వన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలండి. లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకుంటే చక్కగా పెరుగులో మనం వేసుకున్న ఎండుమిర్చి అనేది సాఫ్ట్గా నానుతుంది. మూత పెట్టేసుకొని అవి పక్కన పెట్టేసుకుందాము ఎండుమిరపకాయలు అనేటివి. తర్వాత ఒక చిన్న బౌల్లోకి ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండుని తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి చింతపండు అనేది నానబెట్టుకుందాము. ఇక్కడ నేనైతే ఒక అరగంట తర్వాత అయితే మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా, మనం వేసుకున్న మజ్జిగలో ఎండుమిర్చి అనేది చక్కగా సాఫ్ట్గా నానిపోయింది. ఒక్కసారి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందాము. మిక్సీ జార్లోకి పెరుగు కాకుండా మనం వేసుకున్న ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అవన్నీ మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. పెరుగుతో సహా గ్రైండ్ చేసుకుంటే మనకి మెత్తగా నలగదండి. ఓన్లీ ఎండుమిర్చి వెల్లుల్లి రెబ్బలే వేసుకోవాలి. ఈ పెరుగునైతే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. మజ్జిగలాగా చేసుకున్నాం కదా, ఆ పెరుగుని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో ఎండుమిర్చి అవి వేసుకున్నాం కదా, దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులోనే రుచికి సరిపడినంత సాల్టు, మనం నానబెట్టుకున్న చింతపండును కూడా మిక్సీ జార్లోనే వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకొని ఇంక ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడికి ఇప్పుడు తాలింపు అనేది వేసుకుందాము. స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇప్పుడు దీంట్లో కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, ఒక రెండు మూడు ఎండుమిర్చి తీసుకొని తా ఆయిల్లో వేసేసుకొని ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని తాలింపు అనేది ఫ్రై చేసేసుకోవాలి. తాలింపు ఇలా బాగా ఫ్రై అయిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే తాలింపులో వేసేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే ఉంటుందండి, మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుంది. నిజంగా తప్పకుండా మీరు ట్రై చేశాక మీరే అంటారు ఆహా ఏమి రుచి అని, అంత రుచిగా ఉంటుందండి. ఈ ఎండుమిర్చి అలాగే పెరుగు వేసుకొని చేసుకునే పచ్చడి కమ్మగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది మనకి. తాలింపులో పచ్చడి అంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాక మనము గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా పెరుగు ఉంచుకున్నాం కదా, ఆ పెరుగును కూడా ఇందులోనే వేసేసుకోవాలి. తాలింపులో వేసుకొని అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టి ఒక ఆరు నుంచి ఏడు నిమిషాల వరకు చిన్న మంట మీద కుక్ చేసుకోండి. ఆయిల్ అనేది సపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఒక ఏడు నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ అనేది మనకి ఇలా సపరేట్ అయితే పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇంక ఇప్పుడు ఇదంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది కొంచెం చల్లారాక ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే మనకి ఒక పది రోజుల పాటైనా ఫ్రెష్గా ఉంటుందండి, పాడవకుండా. ఇంకెందుకు మరి ఆలస్యం, మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ఈ పచ్చడిని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.